కూడా దీనికి కాపలాదారులు కూడా దయచేసి మాకేం పోయింది, మాకేం పోయింది కాదు, మీరు అందరూ కూడా బాధ్యులు దీనికి.
మీరే రాత్రి ఇద్దరు ఇద్దరు ఉండాలి, కావాలి లేక.
కావాలా కాదు, ఏదున్నా అంటే కావాలా కాదు, అందరూ కూడా మనకు దృష్టి ఉండాలి.
చూస్తుంటాను నిగరాని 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 చూస్తే
ఎవరో ఒకరు కదా ఎమ్మెల్యే చెప్పిండు, ఎమ్మెల్యే వచ్చి కావాలంటాడు, ఏదంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వ్యవస్థ ఉన్నది, మీరు వచ్చి కావాలన్నట్లేదు. ఏదన్నా మీకు తెలిస్తే పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, మైనింగ్ డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళ కాకుండా నాకు ఒక ఫోన్ చేయండి. ఇక్కడ వీళ్ళందరూ ఉంటారు, వీళ్ళకి ఫోన్ చేయండి. ఎవరు ఫోన్ చేసినా చైర్పర్సన్ గారు ఉన్నారు, బాలరెడ్డి ఉన్నాడు, పురుషోత్తమన్ ఉన్నాడు, నరసింహులు ఉంటాడు, వీళ్ళందరూ ఉంటారు. ఇంత ఎవరికో ఒకరికి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వీళ్ళు ఎక్కడ రెస్పాండ్ కాకపోతే నాకు ఇవ్వండి. తీవ్రంగా వాళ్ళపైన కఠినంగా యాక్షన్ తీసుకోబడుతుంది. ఎక్కడ దీని దగ్గరికి వస్తే వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు.
లేదు ఎమ్మెల్యే సాబ్, ఏమున్నదంటే పర్మిట్లు ఇస్తారు, మైన్స్ వాళ్ళని పర్మిషన్ ఇవ్వద్దని చెప్పండి.
ఇక్కడ ఈ ప్లేస్కు మైనింగ్ పర్మిట్లు ఇచ్చే సమస్య లేదు.
పర్మిట్లు ముస్లింలకు ఇస్తున్నారు, ఓపెన్ చెప్తాను నేను. అది పర్మిట్లు ఇవ్వద్దు, పర్మిట్లు బంద్ అయితే అన్ని బంద్ అవుతాయి.
ఇక్కడ ఎవరు ఇక్కడ ఇచ్చే సమస్య లేదు.
ఈరోజు హిందూ ఉత్సవ కమిటీ ల్యాండ్ని సందర్శిస్తున్న మా ప్రియతమ, ఇంతకుముందు ఇది ఇంచుమించు ఒక 4-5 సంవత్సరాల సంది ఈ ల్యాండ్ మహేందర్ రెడ్డి గారు మినిస్టర్ ఉన్నప్పుడే 2 ఎకరాలు ఇస్తామని ప్రొసీడింగ్ ఇచ్చిండ్రు. ఆ రోజు ఇదే నరసింహన్న ప్రొసీడింగ్ తీసుకున్నాడు. తీసుకొని పని చేయలేదు కాబట్టి అప్పుడు ఏం అమౌంట్ ఇవ్వలేరు కాబట్టి అది అట్లే వదిలేసిండ్రి. మళ్ళా రోహిత్ రెడ్డి గారి గిట్ట పోయినసారి మాకు నేను జనరల్ సెక్రటరీ ఉన్నప్పుడు గిట్ట నేను అడిగిన, అన్న ఇట్లా హిందూ ఉత్సవ కమిటీ ల్యాండ్ అట్లే అయింది, మాకు అది డెవలప్ చేస్తే బాగా అంటే ఒక 6 మంత్స్లో చేస్తే బాగా అంటే ఆ రోజు బోనమ్మ టెంపుల్ దగ్గర దసరా రోజు 6 నెలలు కాదు 3 నెలలు కంప్లీట్ చేస్తానని మాట ఇచ్చిండు, కానీ ఏం చేయలేదు. అది ఇది పేరు చెప్పుకొని మొత్తం ఇక్కడ సాయిల్ టెస్ట్ అని చెప్పి మొరం అమ్ముకున్నారు వాళ్ళు. ఇంచుమించు 4 కోట్ల రూపాయలు వాళ్ళ కార్యకర్తలే బెనిఫిట్ అయినరు. కాకపోతే నిన్న మొన్న చెప్పేటోళ్ళ తప్పు, వాళ్ళ గిట్ట తెలుసు ఎవరి పీరియడ్లో ఇక్కడ మొరం అమ్మిండ్రు ఏం లేదనేది. ఇప్పుడు మా మీద రుద్దడం అది అంత సమానస్యం కాదు. యాక్చువల్గా ఇప్పుడు మా సార్కు చెప్పిండు కాబట్టి మా సార్ అతి త్వరలో దీన్ని చేసి చూపిస్తారని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
స్థలంని సందర్శించినటువంటి మా స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారికి, ఇక్కడ ఉన్నటువంటి హిందూ సమితి అధ్యక్షురాలు స్వప్న పరిమల్ గారికి, సీనియర్ నాయకులు పురుషోత్తంరావు గారికి, అలాగే మార్కెట్ కమిటీ చైర్పర్సన్ మన పట్ల బాలరెడ్డి గారికి, అలాగే హిందూ సమితి ఉపాధ్యక్షుడు మన సంతోష్ కుమార్, కమిటీలో ఉన్న సభ్యులకు తెలియకపోవచ్చు. ఎందుకంటే ఈ స్థలం మన గతంలో ఒక మన హిందూ సమితికి మంత్రి మహేందర్ రెడ్డి ఇవ్వడం జరిగింది. దాన్ని ఎవరు కూడా ఒక ప్రొసీడింగ్ ఇవ్వకుండా డెవలప్మెంట్ చేయాలి, డెవలప్మెంట్ చేయాలి అంటే ఎవరు చేస్తలేదు. ఈసారి స్థానికంగా మన ఎమ్మెల్యే గారు చాలా మన హిందువులకు సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో దీనికి 50 లక్షల రూపాయలు కాంపౌండ్ వాళ్ళకు ఇస్తానని మాట ఇవ్వడంతో పాటు దీన్ని లెవలింగ్కు 10 లక్షల రూపాయలు లెవలింగ్కు పెడతాని మాకు టెండర్ ప్రాసెస్లో చెప్పడము. ఈ దాన్ని ఈరోజు మేము ఎంతో ముందుండి హిందూ సమితికి ఈ ల్యాండ్ ద్వారా దసరాకు ఇక్కడ ప్రోగ్రాం చేస్తామని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నవరాత్రుల ఉత్సవాల్లో ఒక రోజు ఇక్కడ పెద్ద ప్రోగ్రాం నిర్వహిస్తామని హిందూ సమితి తరపున అందరు
తెలుపుకుంటూ ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినప్పుడు కొన్ని అవాకులు చివాకులు కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. దయచేసి పార్టీలకు రహితంగా ఒక హిందూ ఉత్సవ కమిటీ అని చెప్పి ఇక్కడ ప్లేస్ ఇచ్చున్నారు. దాన్ని మంచిగా అందరి సహకారంతో పార్టీలకు రహితంగా ఇప్పుడే చైర్పర్సన్ గారు చెప్పినట్లు మంచి సూచనలు చేయండి. నేను ఎన్ని డబ్బులైనా దీన్ని పెట్టడానికి ఒక ఎమ్మెల్యేగా నేను తప్పకుండా నేను సిద్ధంగా ఉన్నా. అందరి సహకారంతో డబ్బులు తీసుకొచ్చి ఏ విధంగా అయితే బాగుంటుందో ఈ విధంగా చేస్తే బాగుంటుంది. ఇంతకుముందు గతంలో అన్నారు మీటింగ్లో ఇక్కడ ఒక హనుమాన్ స్టాచ్యూ పెడదామని చెప్పిండ్రు. హనుమాన్ స్టాచ్యూ ఖచ్చితంగా ఒక హిస్టారికల్గా మంచి పెడదాం. తెలంగాణలో ఎక్కడైతే మంచి విగ్రహం ఉందో ఇక్కడనే కాకుండా వేరే స్టేట్లో కూడా ఇక్కడ పలానా దగ్గర బాగా చేస్తారంటే చెప్పి ఒక హిస్టారికల్గా ఒక మంచి విగ్రహము అందరి సహకారంతో అందరి సూచనలతో మంచి విగ్రహాన్ని పెడదాం. ఇక్కడ నరసింహ అడిగినట్లు ఒక 25 లక్షలు కానీ 50 లక్షలు కాదు, ఎన్ని కోట్లైనా సరే దీనికి ఖచ్చితంగా ఒక మంచి ఫెస్టివల్ చేసుకునే విధంగా చేస్తాం.
ఎంతైనా.
యొక్క నేను ఇంతకుముందు గతంలో ఫస్ట్ టైం నేను కూడా బోనమ్మ గుడి దగ్గరకు పోయినా అక్కడ ఇబ్బందికరంగా ఉంది.
బోనమ్మ గుడి.
ఎక్కడంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది, పబ్లిక్ ఎక్కువ వస్తూ ఉన్నారు, ఆడ కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. ఈ విధంగా అయితే విశాలంగా అందరికీ బాగుంటుంది ఈ ప్లేస్లో అయితే. ఇంకా కూడా దీనికి అవసరం ఉన్నటువంటి ల్యాండ్ లెవెలింగే కానివ్వండి, ఇక్కడ మీరు ఏ విధంగా ఆ టెంపుల్ని నిర్మించుకుంటారా, ఒక కమ్యూనిటీ హాల్ని కట్టుకుంటారా, మీరందరూ కూడా కమిటీ సభ్యులు కానివ్వండి, పార్టీలకు రహితంగా, పార్టీలు ఉన్నప్పుడు ఎలక్షన్స్ ఉన్నప్పుడు పార్టీలకు ఎవరు పార్టీ వాళ్ళు చూసుకుందాం. దయచేసి ఒక మంచి హిందూ బంధువులకు అందరికీ సంబంధించినటువంటిది ఒక ఫెస్టివల్ రోజు కూడా అందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి అలైబలై తీసుకునేటువంటి ఒక మంచి కార్యక్రమానికి దీంట్లో విమర్శలకు తావివ్వకుండా నేను డబ్బులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. ఒక మంచి సూచనలు చేసి ఒక హిస్టారికల్ ప్లేస్గా మరి ఒక తాండూరుకి తలమానికంగా ఉండేటట్లు మనం దీన్ని తయారు చేసుకుందామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, దయచేసి ఒక మంచి స్థలం దగ్గరకు వచ్చి విమర్శలు వద్దు. గతంలో ఏం జరిగిందో మనకు అవసరం లేదు. అలాంటి తప్పులు జరగకుండా మళ్ళీ గతంలో జరిగినటువంటి తప్పుల దగ్గరకు పోకుండా ఒక మంచి సిస్టంతోని మనం ముందు నుంచి ఒక తాండూరుని అన్ని విధాల అన్ని రంగాలు అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఒక కాన్సెప్ట్తో ముందుకెళ్తా ఉన్నాం. తాండూరుని అభివృద్ధి చేసుకుందాం, తాండూరులో ఉన్నటువంటి రోడ్లను అభివృద్ధి చేసుకుందాం. ఈ ఇక్కడ 2 ఎకరాలు ఏదైతే ఇచ్చిండ్రో దీనికి ప్రొసీడింగ్ లేకుండా కూడా కలెక్టర్ గారికి చెప్పి ఒంటినేమో సరిపోయా లేకుంటే కూడా అఫీషియల్గా కూడా నేను మళ్ళీ కలెక్టర్కి అవసరం అనుకుంటే చెప్పి కూడా మళ్ళీ ఇప్పించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. 100% ఒక హిందువులకు హిందూ ఉత్సవ కమిటీకి 100% రైట్స్ ఉండే విధంగా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. ఎన్ని డబ్బులైనా కానీ నేను నర్సింహులు కానీ చైర్పర్సన్ కానీ వీళ్ళందరికీ ఇప్పుడే చెప్తున్నాను, డబ్బులు ఎన్నిక నేను రెడీ ఉన్నాను. రేపటి నుంచి మీరు వర్క్ స్టార్ట్ చేయండి. తక్షణమే ఎంఆర్ఓ కూడా కావాలంటే చెప్పి ఉన్నాను ఇప్పుడే. రేపు ఎంఆర్ఓ వచ్చి మీకు ఫిక్సేషన్ చేసి ఎంత ల్యాండ్ ఉందో అద్దులు కూడా డిసైడ్ చేస్తుంది.
మీరు ఎవ్వరు ఇక ఏళ్ళు కట్టకపోయినా కానీ ఎవ్వరు దయచేసి వేదిక ద్వారా మీకు అందరికీ ఇక్కడ ఉన్నటువంటి తాండూరులో ఉన్నటువంటి సోదరులు కూడా చెప్తా ఉన్నాను. గతంలో నిన్నటి వరకు ఏం జరిగిపోయిందో, ఇక్కడ మొరం తీసుకున్నారో ఏం చేసిండ్రో దాన్ని విడిచిపెడదాము. ఈ రోజు నుంచి మాత్రము ఎవరైనా ఇక్కడ నుంచి మొరం తీసుకపోతే మాత్రం దయచేసి అందరూ కూడా కఠినంగా కూడా శిక్షించబడుతుంది. ఎంత పెద్దవారైనా వాళ్ళు వదిలేదు లేదు. ఇప్పటి నిన్నటి వరకు ఏం జరిగిందో దాని దగ్గరికి నేను పోదలుచుకోలేను. అది తాండూరు ప్రజలకు అందరూ కూడా తెలుసు ఏం జరిగిందో, గతంలో ఎక్కడెక్కడ పోయిందో ఏం పోయిందో దాని గురించి నేను అడగదలుచుకోలేదు. ఈ రోజు నుంచి కానీ దీంట్లో ఒక మొరమే కానీ ఎక్కడ కూడా ఇక్కడ బయటికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఇక్కడనే మీరు సాఫ్ చేసి దీనికి ఏం కావాలనో మీకు ఏమైనా ఎక్సెస్ అయితే కూడా ఇక్కడ గుంతలు ఉన్నాయి, ఇక్కడనే సాఫ్ చేసేయండి, కానీ బయటకు పంపించేసే అంత అవసరం కూడా లేదు. దీనికి మీకు ఏది కావాలన్నా కానీ నేను సంపూర్ణ సహాయ సహకారాలు ఇస్తాం. ఖచ్చితంగా మనకు దగ్గర డిపార్ట్మెంట్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, మైనింగ్ డిపార్ట్మెంట్ ఉంది. వాళ్ళ పర్యవేక్షణ 100% వాళ్ళ పర్యవేక్షణలో ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా అధికారులు పనిచేస్తారు. వాళ్ళు దీన్ని కాపాడుకునే బాధ్యత కూడా వాళ్ళకు ఉంది, ఖచ్చితంగా కాపాడతారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా మంచి సహకరించండి. హిందూ బంధువులకు అందరూ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒకటే అప్పీల్ చేస్తున్నా, మంచి సూచనలు చేయండి. ఎన్ని డబ్బులైనా నేను ఖర్చు పెట్టి ఒక మంచి వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేద్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.